పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడండి. హల్లెలూయా. గట్టి చూద్దాం, హల్లెలూయా. దేవుని ఎదుటున్నారు ఎవరున్నారంటే దాగోను దేవత ఉన్నది. అయితే ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే శత్రువులను పడుతున్న వారు, దాగోను దేవతకు నమస్కారం చేస్తున్నవారు, పూజలు పురస్కారాలు చేస్తున్నవారు, టెంకాయలు కొడుతున్నవారు, నైవేద్యం పెడుతున్నవారు, అర్పణలు చేస్తున్నవారు, దహన బలులు ఇచ్చేవారు, వారందరూ ఏం చేశారంటే ఉదయకాల సమయంలో వెళ్ళి దాగోను దేవతకు నమస్కారం చేయాలని ఎక్కడికి వస్తా ఉన్నారంటే చూడండి ఒకసారి మూడో వచనం. అయితే మర్నాడు లేవగా ఇదిగో దాగోను యెహోవా మందసం ఎదుట నేలన బోలన పడి ఉండెను. హల్లెలూయా. వీళ్ళందరూ ఏం చేశారంటే వాకిలి తీసి లోపలికి వెళ్ళి చూసినప్పుడు ఈ మందసం ఎదుటున్న ఈ దాగోను దేవత అనబడుతున్న ఈ లోక అనుసారమైన లోక.